Ganapati Bappa Morya. అందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు అండి. మా దగ్గర మా ఊర్లో గణపతి నవరాత్రి స్టార్ట్ అయిపోయాయి. ఎంత కన్నుల పండుగ జరుగుతుంది చూడండి ఒకసారి. పిల్లల కోలాహలం. ట్రాక్టర్ని శుభ్రం చేసి కడిగి బొట్లు పెట్టి వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నారు. చూడండి పిల్లల సంతోషం చూసారా? మేమందరం మండపం దగ్గర వెయిట్ చేస్తున్నాం, వాడు ఎప్పుడు గణపతి వస్తుందా అని. మా వాళ్ళు అందరం కలిపి సెల్ఫీ దిగుతున్నాం. ట్రాక్టర్ బయలుదేరుతుంది. వచ్చాడు గణపయ్య పూజలు అందుకోవడానికి. బాణాసంచా పేల్చి స్వామివారికి స్వాగతం పలుకుతున్నాం. చూసారా ఎంతమంది పట్టి తీసుకొని వస్తున్నారో స్వామిని. ఒక్క చేయి వేసినా చాలు అనుకుంటా తీసుకొని వస్తున్నారు అన్నమాట. శోభాయమానంగా ఉన్నాడు గణపతి. స్టేజ్ ఎక్కేశాడు. అందరూ చూడండి ఎలా చూస్తున్నారు ఉత్సాహంగా. ఇంకొక 9 రోజులు మాతోనే ఉండే మా గణేశుడు బాగున్నాడు కదా. అయ్యవారు వచ్చారు, పూజ చేస్తున్నాడు. అందరికీ సంతోషంతో నిలబడి చూస్తున్నారు. చూసారా ఎంత నిండుగా ఉన్నాడు.